అక్టోబర్ పదమూడు యోహాను సువార్త పద్దెనిమిదవ అధ్యాయము పదిహేను నుండి పద్దెనిమిది వచనములు. యోహాను తన సువార్తలో శిష్యులు పారిపోయిన సంగతిని పూర్తిగా విస్మరించాడు. దూరం నుండి ఆయనకు ఏం సంభవిస్తుందో చూడాలని ఆపేక్షించి శిష్యునిగా ఆయన్ని సమీపించే ధైర్యం లేకుండా పేతురు తన ప్రభువును వెంబడించాడని యోహాను పేర్కొన్నాడు. అసంతోషం గల శిష్యుడు మిశ్రమ అనుభూతుల ప్రభావం కింద ఉన్నట్లుగా ఎవరైనా అర్థం చేసుకోగలరు. ప్రేమ అతన్ని పారిపోయి దాక్కునేలా చేసింది. పిరికితనం అతన్ని తానెవరో బయలుపరుచుకోవడానికి మరియు ప్రభువు ప్రక్కన ఉండడానికి భయపెట్టింది. అందుచేత అతడు మధ్యస్థ మార్గాన్ని ఎంచుకున్నాడు. అది అతనికి ప్రతికూలంగా మారింది. దీనంగా ఉండాల్సినప్పుడు ఆత్మవిశ్వాసంతో ఉండి, ప్రార్థించాల్సినప్పుడు నిద్రపోయిన తరువాత అతడు మంట చుట్టూ తిరుగుతూ శోధన అంచుల్లో తన్ను తాను పెట్టుకోవడం కంటే మూర్ఖపు పని చేయలేడు. అతని సౌమ్యత బలహీనమైనప్పుడు మనిషి మూర్ఖత్వాన్ని ఇది బోధిస్తుంది. మమ్మును శోధనలోనికి తేకుము అనే ప్రార్థనకు మించిన ప్రార్థన మరొకటి లేదు. ఇక్కడ పేతురు అది మరచిపోయాడు. లోపలికి వెళ్లే ధైర్యం చేయలేక పేతురు మొదట భవంతి ద్వారం ముంగిట నిలబడ్డాడు. ఇది అతని పతన కథలోని చిన్న విషయం. దీన్ని ఇతర ముగ్గురు సువార్త రచయితలు ప్రస్తావించలేదు. అతడు మంచి, చెడు, పిరికితనం, ప్రేమ వంటి మిశ్రమ భావాలతో పోరాడడం మనం చూస్తాం. అతడు ద్వారం బయటే నిలిచి ఉంటే ఎంత ధన్యునిగా ఉండేవాడు. ద్వారం మూయబడినప్పుడు పేతురు అక్కడ ఉండకుండా బయటికి వెళ్ళిపోవాల్సి ఉండాల్సిందని రొల్లాక్ అనే భక్తుడు పేర్కొన్నాడు. ద్వారం మూయబడడం దేవుని సమకూర్పు. వెళ్ళిపొమ్మనే హెచ్చరిక అక్కడ ఇవ్వబడింది, కానీ అతడు వెళ్ళలేదు. అయితే ప్రతిబంధకాలు మనం ఏదైనా చేయాలని ఉద్దేశించినప్పుడు మన మార్గంలో వస్తాయి. మనం సోమరిగా చూడకుండా చేసే పని సరైనదా కాదా అని గ్రహించేలా ఇవి మనల్ని జాగ్రత్త పరుస్తాయి. తమ సోదరుల విషయంలో గొప్ప విశ్వాసులు కూడా చేసే తప్పిదాన్ని మనం గమనిద్దాం. ప్రధాన యాజకుని ఇంట్లోకి పేతురును తీసుకుని రావడం మంచిదని యోహాను భావించాడు. అతడు పరిపూర్ణంగా తప్పిదం చేసి పేతురు పతనానికి దారితీసిన గొలుసులో అతనికి తెలియకుండానే ఒక బంధంగా ఉన్నాడు. మంచి ఉద్దేశాలతో కూడా ప్రజలు ఒకరినొకరు హాని చేసుకోగలరు. ధ్యానం కోసం ఇతరులను పాపానికి గురి చేసే దాని గురించి జాగ్రత్త పడండి.